అందరికీ నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మహిళలందరినీ తీసుకొచ్చి ఈ ఈవెంట్ని గ్రాండ్ ఈవెంట్ కింద వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళని ప్రోత్సహించే విధంగా వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా పలకరించి వాళ్ళ తాలూకు కష్టసుఖాలు తెలుసుకొని వాళ్ళని ప్రోత్సహించే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో విజయనగరం శ్రీకాకుళం పట్టణంలో ఈరోజు మహిళలందరూ కూడా సుమారు ఒక 2000 మంది మహిళలతో జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన శాసనసభ్యులు నేను, కోన రవికుమార్ గారు, అలాగే బొగ్గు రమణమూర్తి గారు, అలాగే శిరీష గారు, మీ అందరం కూడా మరి జిల్లా అధికారులందరితో కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మహిళల తాలూకు అభ్యున్నతికి ప్రభుత్వం ఎంతవరకు పాటుపడుతుందని దాని మీద, అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మెప్మా డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అలాగే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మూడు డిపార్ట్మెంట్లో ఈ కొత్త ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంది, అలాగే పోలీస్ యంత్రాంగం కూడా మహిళా శక్తి అని చెప్పి ఒక పెద్ద లాంచింగ్ కూడా జరిగింది. అది కూడా మహిళల తాలూకా రక్షణ కోసం చెప్పి అది కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒంగోలు కేంద్రంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా ఎంఓయూస్ చేస్తున్నారు. అలాగే మహిళలతో లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక సుమారు 1000 కోట్ల లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 1000 మంది ఆంటర్ప్రినర్స్ కూడా ఈరోజు 1,00,000 మంది ఆంటర్ప్రినర్స్ కూడా మహిళలతో ఈరోజు ఇవ్వడం అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వెలుగు 2.0లో మహిళలకి ఆంటర్ప్రినర్షిప్ అంటే పారిశ్రామికవేత్త తీసుకురావడానికి గౌరవ ముఖ్యమంత్రి వారు కొత్త ఆలోచన చేస్తున్నారు. దాని నిమిత్తమే ఈ ఈవెంట్ని కూడా దాన్ని కూడా కార్యాచరణ చేయడం జరిగింది. ఎంతోమంది ఎఫ్పిఓస్ని కూడా ఈరోజు సభకు కూడా వేదికగా తీసుకొచ్చి వాళ్ళు కూడా ప్రోత్సహించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆంటర్ప్రినర్షిప్ క్రియేట్ చేసి వాళ్ళ తాలూకు అభ్యున్నతి తోడ్పడడానికి పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ మహిళలందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలాగే వాళ్ళ తాలూకు ఆరోగ్యం కూడా బాగుండాలని, వాళ్ళకు రక్షణ కూడా బాగుండాలని ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తాలూకా మంచి ఉద్దేశంతో పూర్తిగా యంత్రాంగం పనిచేయడానికి మేము అందరూ కూడా కార్యాచరణ చేస్తున్నామని ఈ వేదిక ద్వారా తెలియ.